Welcome to Srujana digital space studio. ఈ రోజు మార్కెట్లో నిఫ్టీ 26,000 సమీపంలో ముగిసింది. సెన్సెక్స్ 500 పాయింట్లు జంప్ చేసింది. పిఎస్యు బ్యాంక్స్, రియాలిటీ మరియు మెటల్ స్టాక్స్ ముందుండి నడిపించాయి. టాప్ గెయినర్స్ గా SBI life, Bharti Airtel, Grasim, Reliance Industries, Hindalco, Tata Motors నిలిచాయి. టాప్ లూజర్స్ గా BEL, Kotak bank, Infosys, Bajaj finance, ONGC ఈ స్టాక్స్ నిలిచాయి. ఎందుకు ఈ స్టాక్స్ పెరిగాయి అన్నది వివరిస్తాను మీకు. మార్కెట్ గెయినర్స్ గా ఎందుకు పెరిగాయి అంటే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ బలమైన Q2 ఫలితాలు, ఇండియన్ బీమా రంగంలో పెరుగుతున్న ప్రీమియం వృద్ధి, ఎఫ్ఐఐల కొనుగోలు, ఇవన్నీ స్టాక్ ర్యాలీకి కారణం. అలాగే భారతీ ఎయిర్టెల్ టెలికాం ఏఆర్పి, ఆర్పు అంటాం కదా, యావరేజ్ రెవెన్యూ పర్ యూజర్ పెరగడం మరియు 5G rollout news, strong subscriber additions వల్ల ఎయిర్టెల్ స్టాక్స్ మీద ఈరోజు ఇన్నింగ్స్ చూపింది. Grasim Industries chemicals and textiles రంగంలో డిమాండ్ పెరగడం, సిమెంట్ రంగానికి ప్రోత్సాహకం వల్ల ఈ పాజిటివ్ సెంటిమెంట్ తో గ్రాసిమ్ ఇండస్ట్రీస్ కూడా పెరిగింది. Reliance Industries Jio business success, refining margins బలంగా ఉండడం, యుఎస్ చైనా ట్రేడ్ టెన్షన్స్ తగ్గడంతో O2C oil to chemicals విభాగం పాజిటివ్ ట్రెండ్ గా కనిపించడం, ప్లస్ నిన్ననే రిలయన్స్, మెటా, ఫేస్బుక్ కలిపి కొత్త భాగస్వామ్యానికి తెరదించడం కారణాలుగా కనిపిస్తుంది. ఇంకా టాటా మోటార్ విషయంకి వస్తే Jaguar Land Rover sales numbers strong గా ఉండడం, EV announcement, chip supply improve అవడం వల్ల, ఇవన్నీ కారణాల వల్ల టాటా మోటార్స్ కూడా పెరిగింది. ఇంకా మార్కెట్ లూజర్స్ ఎందుకు పడిపోయాయి అంటే BEL Q2 result expectations miss అవడం, మార్జిన్ కాంట్రాక్షన్, డిఫెన్స్ ఆర్డర్ లో డిలే రావడం. Kotak Mahindra bank mixed quarterly results వచ్చాయి. అలాగే ఎన్బిఎఫ్సి లోన్ గ్రో తగ్గడం, NPA non performing assets slight గా రైజ్ అవ్వడం కారణంగా కోటక్ మహీంద్రా బ్యాంకు కొద్దిగా తగ్గడం జరిగింది. ఇన్ఫోసిస్ IT spending US, Europe లో స్లో డౌన్ అవ్వడం, గైడెన్స్ పెద్దగా ఇవ్వలేకపోవడం, ప్రాజెక్ట్ క్యాన్సిలేషన్స్, డిఫరల్స్ వచ్చాయి అని న్యూస్ తో ఇన్ఫోసిస్ తగ్గింది. బజాజ్ ఫైనాన్స్ రిటైల్ లోన్ గ్రోత్ లో moderation, regulatory tightening fears, profit pressure ఇవన్నీ కలిపి ఈ రోజు లూజర్ గా ఉంది. ONGC crude oil, oil price volatility, US China tensions easing వల్ల బ్రెంట్ ప్రైస్ డౌన్ అవడం, ఇవన్నీ మార్జిన్స్ ఎఫెక్ట్ అవుతున్నాయి, అందుకని ఇవి తగ్గాయి. ఇంకా మనం గమనించాల్సిన రంగాలు ఏంటంటే PSU banks, realty, oil and gas మరియు మెటల్ రంగంలో సెంటిమెంట్ బలంగా ఉంది. ఇన్వెస్టర్లు ఔత్సాహికంగా కొనుగోలు చేస్తున్నారు. ఫార్మా మరియు మీడియా స్టాక్స్ మాత్రం ల్యాగ్ చేశాయి. R&D, advertisement spends పరిస్థితుల వల్ల ఇవి ఇలా జరుగుతుంది. Mid cap +0.5%, small cap +0.3% వద్ద ట్రేడింగ్ వాల్యూమ్ సపోర్ట్ ఉంది కనుక ఇది బుల్లీస్ గా కనిపిస్తోంది. ఈ ప్లాట్ఫామ్ లేదా ఈ channel SEBI registered financial advisor కాదు. మేము కూడా సాధారణ పెట్టుబడిదారులమే. మేము మా సొంత అధ్యయనం కొరకు సమాచారాన్ని మీతో పంచుకుంటున్నాము. ఇక్కడ అందించే విషయాలు పూర్తిగా స్టడీ పర్పస్ కోసం మాత్రమే. మీ పెట్టుబడి సలహాలుగా ఇది పరిగణించకూడదు. ఏదైనా పెట్టుబడి నిర్ణయం తీసుకోవడానికి ముందు మీ సొంత పరిశోధన మరియు మీరు ఎవరైనా ఫైనాన్షియల్ అడ్వైజర్ని సంప్రదించండి. దయచేసి మీ సొంత జాగ్రత్త మరియు పరిశోధనపై మాత్రమే పెట్టుబడులు చేయండి. Thank you. Me Srujana digital space studio. ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio.